అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డికి ఎలక్షన్ కమిషన్ ఎన్నికలకు ముందే దిమ్మ తిరిగే షాక్ అయితే ఇచ్చింది. దాదాపుగా ఆరు మంది ఐపీఎస్ల మీద, ముగ్గురు ఐఏఎస్ అధికారుల మీద అయితే వేటు వేస్తూ ఆ సంచలన నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఆదేశాలు కూడా కొద్దిసేపటి క్రితమే ఆ జారీ చేయడం జరిగింది. ఈ ఆదేశాల్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల కల్లా వారు వారి విధుల నుంచి తొలగాలి. కింది కింది అధికారి ఎవరైతే ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఐఏ ఎస్పీ అయితే అడిషనల్ ఎస్పీకి ఛార్జ్ ఇచ్చి తప్పుకోవాలి. అదే కలెక్టర్ అయితే అడిషనల్ కలెక్టర్కి ఛార్జీలు మొత్తం ఇచ్చేసి తప్పుకోవాలి. తదుపరి వేరే స్థానంలో వేరొకరిని వేయటం కోసం ముగ్గురు సభ్యులతో కూడిన ఒక ప్యానల్ కమిటీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఎన్నికల కమిషన్ చాలా స్పష్టమైన ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. దాదాపు మూడు జిల్లాల కలెక్టర్లతో పాటు ఐదు జిల్లాల ఎస్పీ, అలాగే ఒక గుంటూరు రేంజ్ ఐజీ మీద ఆ చర్యలు తీసుకుంటూ ఎలక్షన్ కమిషన్ సంచలన ఆదేశాలు అయితే విడుదల చేయడం జరిగింది. వీరి మీద గతం నుంచి తెలుగుదేశం పార్టీ ఇచ్చిన అనేక ఫిర్యాదులను లోతుగా పరిశీలించిన తర్వాత గత ఆరు నెలల్లో ఆయా జిల్లాల్లో జరిగినటువంటి అనేక ఘటనలు, అదేవిధంగా వీరు తీసుకున్నటువంటి చర్యల ఆధారంగా వారి మీద అయితే వేటు వేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో టీడీపీ నేతలను పట్టపగలే దారుణంగా హత్య చేసినా వారి మీద కేసులు నమోదు చేయాలి. అలాగే ప్రతిపక్షాలకు చెందిన వారి మీద దాడులు చేసినా ఆ నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో దొంగ ఓట్లు నమోదవుతున్నాయని ఆధారాలతో ప్రతిపక్షాలు ఫిర్యాదు చేసినా ఆయా జిల్లా కలెక్టర్లు పట్టించుకోలేదు. సో వీటన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలించిన నేపథ్యంలో ఈరోజు ఎలక్షన్ కమిషన్ వేట అయితే ప్రారంభించింది. ఇది ఎక్కడితో ఆగుతుందంటే లేదు, ఖచ్చితంగా తదుపరి మరింత మంది అధికారుల మీద కూడా వేటుపడే అవకాశం ఉంది. ముఖ్యంగా వీళ్ళంతా జిల్లా స్థాయి అధికారులు, అంటే అయితే ఎస్పీలు, కలెక్టర్, ఆ జిల్లాకి ఎస్పీలు లేదా కలెక్టర్లుగా ఉన్నారు, ఒక ఐజీ కూడా ఉన్నారు. బట్ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి మరికొంతమంది అధికారుల మీద కూడా వేటు పడే అవకాశం ఉంది. రాష్ట్ర పోలీస్ శాఖకు బాసుగా ఉన్నటువంటి డీజీపీ మీద కూడా ఆ వేటుపడే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఎస్పీల మీద చర్యలు తీసుకున్న నేపథ్యంలో ఆ కోవలోనే డీజీపీ కూడా ఇప్పటికే YCP కి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. కింది స్థాయి పోలీసు సిబ్బంది కంట్రోల్ చేయడంలో డీజీపీ విఫలమయ్యారని చెప్పి ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్న నేపథ్యంలో డీజీపీ మీద కూడా వేటుపడే అవకాశం ఉంది. అలాగే ఆ కొంతమంది కార్యదర్శుల స్థాయి ఐఏఎస్ అధికారులకు, రాష్ట్ర స్థాయి అధికారుల మీద కూడా ఆ వేటుపడే అవకాశం ఉందని చెప్పి అయితే ఆ భావనలు అయితే జరుగుతుంది. సో ఏ ఏ అధికారుల మీద వేటు వేశారు, ఎవరి మీద వేటు వేశారు, వాళ్ళు ఏ జిల్లాలో ఏ పోస్టులో ఉన్నారనేది మనం ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, ఆ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అయితే ఈరోజే విడుదల చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఆ చీఫ్ సెక్రటరీకి, రాష్ట్ర చీఫ్ సెక్రటరీకి అయితే ఆ జవహర్ రెడ్డికి అయితే ఒక లేఖ అయితే రాయడం జరిగింది. సో ఈ ఇందులో డైరెక్ట్ అంటే ఇందులో ఒక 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 విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పింది. వీరిని ఇప్పుడు ఆ వేటు వేయటమే కాకుండా ఎన్నికలు అయ్యే వరకు కూడా వీరికి ఎటువంటి ఎన్నికల సంబంధ విధులు కేటాయించరాదు. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ ముగ్గురు కలెక్టర్లు, ఐదు మంది ఎస్పీలు, ఒక ఐజీ, వీరెవరూ కూడా ఎన్నికల్లో ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశమే లేదు. కాబట్టి ఎన్నికలు అయ్యే వరకు కూడా వీరికి అటువంటి విధులు కేటాయించొద్దు. పరోక్షంగా ఎన్నికలతో సంబంధం లేని విధులు కేటాయించాలి లేదా హోల్డ్లో పెట్టుంచాలి మే పదమూడు వరకు. సో చాలా స్పష్టమైన డైరెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎక్కడ తీసేసినా వేరే జిల్లాలో వేస్తే ఎక్కడైనా ఒకటే కదా. ఇప్పుడు ఈ జిల్లాలో YCP కి పనిచేస్తే ఏంటి, ఇంకో జిల్లాలో YCP కి పనిచేస్తే ఏంటి, అంతిమంగా YCP కే కదా లబ్ధి. సో కాబట్టి వీరికి అసలు విధులే కేటాయించొద్దు. ఎన్నికల విధులు కేటాయిస్తే ఖచ్చితంగా వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తారు. కాబట్టి విధులే కేటాయించొద్దని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనం ఇక్కడ ఒకసారి ఐఏఎస్ ఆఫీసర్లను కానీ మనం ఒకసారి తీసుకుంటే కృష్ణా డిఈఓ, డిఈఓ అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కాదు, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అంటే మన భాషలో చెప్పాలంటే కలెక్టర్. సో కలెక్టర్లు ఏంటంటే ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి వాళ్ళని ఆ ఎలక్షన్ ఆఫీసర్స్గా పిలుస్తారు. సో మన భాషలో చెప్పాలంటే కలెక్టర్లు. సో కృష్ణా కలెక్టర్ అయినటువంటి ఆ పి రాజాబాబు ఐఏఎస్ మీద, అలాగే అనంతపురం కలెక్టర్ అయినటువంటి ఎం గౌతమి ఐఏఎస్ మీద, అలాగే తిరుపతి కలెక్టర్ అయినటువంటి లక్ష్మీశ ఐఏఎస్ మీద, వీరి ముగ్గురు మీద కూడా వేటు వేస్తూ ఆ ఎలక్షన్ కమిషన్ అయితే చర్యలు తీసుకుంది. ఇందులో ఒక అధికారి గురించి మనం చెప్పుకోవాలి, ఎం గౌతమి. ఎవరైతే అనంతపురం జిల్లా కలెక్టర్ గాను అలాగే డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్నటువంటి గౌతమి ఉందో ఈవిడ మీద అనేక ఫిర్యాదులు ఉన్నాయి. గతంలో టీడీపీ ఎమ్మెల్యే అయినటువంటి పయ్యావుల కేశవ్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఉరవకొండలో దొంగ ఓట్లకు సంబంధించి మనం గతంలో ఒకసారి మాట్లాడుకున్నాం. దొంగ ఓట్లు నమోదైతే విచారణ చేసి కూడా దొంగ ఓట్లు లేవని చెప్పి చెప్పడం జరిగింది. బట్ ఆయన పో ఢిల్లీ వరకు పోరాడి కేంద్ర ఎన్నికల సంఘం నుంచే ఒక కమిటీని తీసుకొస్తే వాళ్ళు నిర్ధారించింది ఏంటంటే దొంగ ఓట్లు ఉన్న మాట వాస్తవమే, టీడీపీ సానుభూతి పరులు ఓట్లు తొలగించిన మాట వాస్తవమేనని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం కమిటీ నిర్ధారించింది. బట్ రాష్ట్రంలో రాష్ట్రంలో ఆ జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి గౌతమి మాత్రం విచారణ చేసి అబ్బాయి దొంగ ఓట్లు లేవని తేల్చింది. సో రెండోది ఏంటంటే ఈవిడ మంత్రి పెద్దిరెడ్డికి బంధువు. ఎవరైతే అనంతపురం జిల్లా కలెక్టర్ ఎం గౌతమి ఉందో ఈవిడ మంత్రి పెద్దిరెడ్డికి బంధువు. సో గతంలో ఏదైతే ఉరవకొండలో దొంగ ఓట్లకు సంబంధించి వ్యవహరించిన తీరు కానివ్వండి, ఇప్పుడు మంత్రి పెద్దిరెడ్డికి బంధువు కూడా కావడంతో గౌతమి మీద, అనంతపురం జిల్లా గౌతమి మీద అయితే ఆ కలెక్టర్ మీద అయితే వేటు వేయటం జరిగింది. ఇక ఐపీఎస్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీలు ఎవరైతే ఉన్నారో వారిని ఒకసారి మనం పరిశీలించుకుంటే ప్రకాశం ఎస్పీ అయినటువంటి పరమేశ్వర్ ఐపీఎస్, అలాగే పల్నాడు ఎస్పీ అయినటువంటి రవిశంకర్ రెడ్డి. సో వీళ్ళు వీళ్ళు గతంలో ఆల్రెడీ ఈ రెండు పేర్లు కూడా గతంలో మనం ఒకసారి విన్నాం. ఎప్పుడంటే ఆ ప్రజాగళం సభకు నరేంద్ర మోదీ, ప్రధాని నరేంద్ర మోదీ వచ్చిన సమయంలో భద్రతా వైఫల్యం జరిగిన సమయంలో వీరు కూడా ఉన్నారు. అందులో ప్రధాన పాత్ర వహించింది పల్నాడు ఎస్పీ అయినటువంటి రవిశంకర్ రెడ్డి. సో ఆయన మీద ఖచ్చితంగా వేట్ అనేది పడుతుందని చెప్పి మనం ఆ రోజే మాట్లాడుకోవడం జరిగింది. బట్ దాని ఫలితం అయితే ఈ రోజైతే అనుభవించడం జరిగింది. ఇక చిత్తూరు ఎస్పీ అయినటువంటి జాషువా, అలాగే అనంతపురం ఎస్పీ అయినటువంటి అంబురాజన్, అలాగే నెల్లూరు ఎస్పీ అయినటువంటి తిరుమలేశ్వర్, వీరందరి మీద కూడా అయితే వేటైతే వేయడం జరిగింది. ఇందులో అనంతపురం ఎస్పీ గురించి మళ్ళీ మనం మాట్లాడుకోవాలి. అనంతపురం కలెక్టర్ ఏమో ఆల్రెడీ మంత్రి పెద్దిరెడ్డికి బంధువు, గతంలో దొంగ ఓట్లకు సంబంధించిన వ్యవహార తీరు గురించి నేను చెప్పాను. అదే అనంతపురం జిల్లాకి చెందిన ఎస్పీ ఒకసారి చూడండి, ఒక జిల్లాలో ఆ ఎస్పీని ఐఏఎస్ అంటే కలెక్టర్ని ఇద్దరిని తీసేశారు అంటే ఆ జిల్లా పెద్ద అధికారులు వీళ్ళే, ఒకళ్ళు కలెక్టరు, రెండు ఎస్పీ, వాళ్ళిద్దరిని కూడా పక్కన పెట్టారు అంటే ఎంత YCP కి అనుకూలంగా పనిచేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ అంబురాజన్ ఎవరైతే ఉన్నారో ఈయన వివేక హత్య కేసును విచారిస్తున్నటువంటి సిబిఐ జేడీ మీద తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేసింది ఎవరయ్యా అంటే ఈ అనంతపురం ఎస్పీ అంబురాజన్ను. సో దీన్ని కూడా పరిగణలో తీసుకున్నారు. కీలకమైన హత్య కేసులో విచారిస్తున్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరించడం కోసం ఏకంగా సిబిఐ జేడీ మీదే తప్పుడు కేసులు పెట్టారని చెప్పి ఆరోపణలు అయితే అనంతపురం ఎస్పీ అయినటువంటి అంబురాజన్ మీద అయితే రావడం జరిగింది. సో వీటిని ఈరోజు ఎలక్షన్ కమిషన్ పరిగణలోకి తీసుకుంది. అంటే ఈయన జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడని చెప్పి తీసేయడం జరిగింది. ఇక నెల్లూరు ఎస్పీ అయినటువంటి ఆ తిరుమలేశ్వరు, ఇక ఐజీ ఇక ఐజీ వచ్చేటప్పటికి గుంటూరు రేంజ్ ఐజీ అయినటువంటి పాలరాజు. సో మొత్తంగా ఆరు మంది ఐపీఎస్లు అలాగే ఆ ముగ్గురు ఐఏఎస్లు వీరి మీద అయితే వేటు వేయడం జరిగింది. అంటే మొత్తంగా తొమ్మిది మంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద ఈరోజు ఎలక్షన్ కమిషన్ వేటు వేయటం జరిగింది. ఇది ఇక్కడితో ఆగేది కానే కాదు, ఇంకా పెద్ద పెద్ద అధికారుల మీద, మిగతా జిల్లాల కలెక్టర్ల మీద అలాగే ఎస్పీల మీద కూడా ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ నిఘా ఉంచింది. ప్రతిపక్షాల ఫిర్యాదుల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. కేవలం ఇదేదో ప్రతిపక్షాల ఫిర్యాదు ఇచ్చినంత మాత్రం తీసేశారనుకుంటే తప్పే. అలా అయితే ప్రతిపక్షం అందరినీ తీసేయమని చెప్పుద్ది. ఎందుకంటే ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ఇంచుమించు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరించే అధికారుల్ని ఆయన వేసుకున్నాడు. కానీ కేవలం ప్రతిపక్షాల ఆరోపణలు కాదు, ఇక్కడ పరిగణలో తీసుకుంది ఏంటంటే లాస్ట్ సిక్స్ మంత్స్లో జరిగినటువంటి అనేక విషయాలను పరిగణలోకి తీసుకున్నారు. తిరుపతిలో దొంగ ఓట్ల వ్యవహారానికి సంబంధం దగ్గర మొదలు పెడితే ఇటీవల టీడీపీ మీద జరిగిన దాడులు కానివ్వండి, దౌర్జన్యాలు కానివ్వండి, దొంగ ఓట్ల కేసులు కానివ్వండి, అప్పుడు వీళ్ళు వ్యవహరించిన తీరేంటి, ఎంతమంది మీద కేసులు నమోదు చేశారు, ఎంతమంది మీద నమోదు చేయలేదు, ఎవరికి అనుకూలంగా వ్యవహరించారు అనే అనేక అంశాలను పరిశీలించిన మీదట ఇందులో కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ టీడీపీ నేతలను బహిరంగంగానే హత్య చేశారు. బట్ ఈ రోజుకి హత్య చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టలేదు, నా మాత్రం కేసులు పెడితే వాళ్ళు బయట తిరుగుతున్నారు. సో వీటన్నిటినీ కూడా ఎలక్షన్ కమిషన్ క్షుణ్ణంగా పరిశీలించిన నేపథ్యంలో వీరి మీద అయితే ఆ వేటు వేయడం జరిగింది. ఇది శాంపుల్ మాత్రమే. ఇక పోలీస్ బాస్గా ఉన్నటువంటి ఆ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి మీద కూడా తక్షణమే వేటు పడే అవకాశం ఉంది. బహుశా ఒక వారం పది రోజులు గ్యాప్లో వేటు పడొచ్చని చెప్పి తెలుస్తుంది. దీంతోపాటు మరికొంతమంది ఎస్పీల మీద కూడా వేటు పడే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర స్థాయి ఐఏఎస్ అధికారులు అయినటువంటి కొన్ని కార్యదర్శుల మీద కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో వారి మీద కూడా ఆ వేటు పడే అవకాశం ఉందని చెప్పి అయితే తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆ సెర్ప్ సీఈఓ ఉన్నాడండి మురళీధర్ రెడ్డి సమ్ ఎవరో ఉన్నారు. ఆయన ఆయన ఏం చేశాడు, పింఛన్లను ఇంటికెళ్ళి ఇచ్చే అవకాశం ఉన్నా కానీ లేదు లేదు సచివాలయాలకు వచ్చి తీసుకోవాలని చెప్పాడు. ఇదేంటంటే ప్రతిపక్షాలను ఈ నెపమంతా కూడా YCP ఏం చేసింది, ప్రతిపక్షాల మీద నెట్టేసింది. అబ్బాయి వాలంటీర్లను అడ్డుకున్నది ఆ టీడీపీని, అందుకని మీకు పెన్షన్ రాలేదని చెప్పి దొంగ ప్రచారం చేసింది. దీని మీద కూడా ఆల్రెడీ ఫిర్యాదు చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్కు. సో ఇలాంటి కొంతమంది ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా వ్యవహరించే అధికారుల మీద వేటుపడే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. మొత్తంగా ఆ ఎలక్షన్ కమిషన్ వేట అయితే ప్రారంభించింది. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ల మీద అయితే ఆ వేటు వేయడం జరిగింది. ఇది ఎక్కడితో ఆగేది కాదు, ఖచ్చితంగా భవిష్యత్తులో మరికొంతమంది మీద వేటు వేసే అవకాశం ఉందని తెలుస్తుంది. మరి చూద్దాం భవిష్యత్తులో ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా స్పందిస్తుంది, మరి అధికారులు ఎప్పటికైనా ఆ బుద్ధి తెచ్చుకుని దారిలోకి వస్తారా లేదా ఇంకా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తారా అనేది వేచి చూద్దాం.